నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము 2026వ సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము 4 గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ 2026 సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి 1 నుంచి మార్చి 11వ తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి 11వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ 2వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ 2వ తారీఖు తెల్లవారుజామున 2:25 గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. జూన్ 2 నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. ఈ 31వ తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురువు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది. అక్టోబర్ 31 నుంచి మనకి డిసెంబర్ 13వ తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ 13వ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రిగతిలో సింహరాశిలో వక్రిగతిలో ఉంటారన్నమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా. సో ఇలాంటి ట్రాన్సిట్ గనక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో 3 రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది, కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది. కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ ఎలిమెంట్స్లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు, జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది. కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు సకల చరాచరాల పైన, జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో కనుక ఒక 100 సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ని కనుక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట. అంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు. ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా. అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందన్నమాట రాహుకి వచ్చేసరికి. ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి 1 నుంచి మార్చ్ 29వ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖ నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. ఈ రాహు కేతువులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము, కర్కాటక రాశిలోకి. మేషరాశి వాళ్ళకి ఈ 2026 ఎలా ఉండబోతుందో చూద్దామండి. సో మనకి ఇప్పుడు ఇంట్రొడక్షన్లో చెప్పుకున్న గ్రహగతులను కనుక మనము పోల్చుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావంలో ఉంటారు. ఎందుకంటే శని దశమాధిపతి, లాభాధిపతి వ్యయంలో సంచారం అయ్యి మనకి ఇక్కడ వ్యయస్థానంలో ఉన్నప్పుడే మనకి ఏలినాటి శని ప్రభావం మొదలవుతుంది. కాబట్టి వీళ్ళకి ఎక్కువ మట్టుకు దశమాధిపతి వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఫారెన్కి సంబంధించిన బిజినెస్ డీల్స్ అవ్వచ్చు, ట్రేడింగ్, ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ బిజినెస్ అవ్వచ్చు, ఇవి కొద్దిపాటిగా కలిసి రావడానికి మంచి ఆపర్చునిటీగా ఈ 2026 ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఈ మల్టీనేషనల్ కంపెనీస్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వీళ్ళకి కొద్దిపాటిగా వైడర్ ఆపర్చునిటీస్ రావడానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే లాభస్థానంలో రాహు సంచారము, వ్యయస్థానంలో ఫారెన్కి సంబంధించి ఈ కనెక్షన్ ఏర్పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా వీళ్ళకి ఫారెన్ సోర్సెస్ నుంచి అంటే ఇతర దేశాల నుంచి వర్క్ రిలేటెడ్ ఆపర్చునిటీస్ ఎక్కువ రావడం అనేది కనిపిస్తూ ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే శని యొక్క దృష్టి షష్ఠ స్థానం పైన ఉంటుంది కాబట్టి వీళ్ళకి కొద్దిపాటిగా వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కెరియర్లో మంచి రికగ్నిషన్ రావడానికి ఆస్కారాలు ఏర్పడినప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీస్ కూడా అట్లాగే పెరుగుతాయి కాబట్టి ఈ ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ రావడము, కొంతమంది ఆల్రెడీ ఒక టీమ్ లీడర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి మేనేజర్ పొజిషన్స్ రావడము, వీటన్నిటికీ కూడా మంచి ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉంటే అంత నెగిటివే జరుగుతుంది అని చెప్పుకోవడానికి లేదు. ఆపర్చునిటీస్ ఎక్కువ రావడానికి మనకి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే శని కర్మానికి సంబంధించిన గ్రహం కాబట్టి మనకి ఆ కెరియర్ ఆపర్చునిటీస్లో వైడర్గా మనకి రికగ్నిషన్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. గురువు మొదట్లో వీళ్ళకి ఈ సంవత్సరం మొదటి భాగం అంతా కూడా ఒక జూన్ వరకు కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్, నెట్వర్కింగ్కి సంబంధించి మంచి ఆపర్చునిటీస్ రావడానికి, మీరు చెప్పే మాటకి ఎదుటి వాళ్ళు బాగా మంచిగా రెస్పాండ్ అయ్యి మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ అవ్వడానికి కూడా గురువు చాలా హెల్ప్ చేస్తారు. మీ కమ్యూనికేషన్లో క్లారిటీ ఉంటుంది, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో సూటిగా మీ విజ్డమ్ అంతా కూడా బయటికి రావడానికి ఈ గురువు యాజ్ వెల్ యాజ్ శని మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి కనిపిస్తుంది. తర్వాత జూన్ 2వ తారీఖున ఎప్పుడైతే గురువు చతుర్థ స్థానంలోకి సంచారం జరుగుతుందో డైరెక్ట్గా తనకి ఆస్పెక్ట్ దశమ స్థానం పైన కర్మక్షేత్రం పైన పడుతుంది కాబట్టి ఇక్కడ కూడా మీకు కొద్దిపాటిగా గురువు బ్లెస్సింగ్స్ వల్ల కెరియర్లో మంచి గ్రోత్ కనిపించే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి అన్నమాట. కాకపోతే కొద్దిగా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మిస్ అయినప్పుడు మీరు కొద్దిగా గృహ వాతావరణానికి సంబంధించిన టైం ఎక్కువ కేటాయించడానికి వెసులుబాటు ఉండదు. ఎందుకంటే ఎక్కువ ఫోకస్ మీరు కెరియర్ పైన పెడుతూ ఉంటారు కాబట్టి ఈ ఫ్యామిలీ టైం అనేది కొద్దిగా మీకు తగ్గడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. పంచమంలో కేతు సంచారం ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు మీకు ఏమవుతుందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో కొద్దిగా డెసిషన్ మేకింగ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో కొంచెం తేడా రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అంటే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉండే పాసిబిలిటీస్ కనిపిస్తాయి. చిన్నపిల్లలు లేకపోతే ఎవరైనా ఎడ్యుకేషన్కి సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొద్దిపాటిగా ఎడ్యుకేషన్ రిలేటెడ్, క్రియేటివిటీ రిలేటెడ్ కొద్దిగా పెడదారి పట్టడానికి కూడా పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే పంచమంలో కేతు సంచారం కాబట్టి కొద్దిపాటిగా డీవియేషన్ రావడానికి, అండ్ శని కూడా మనకి ఇక్కడ వ్యయస్థానంలో సంచారం ఏంటంటే కొద్దిపాటిగా లేజినెస్ పెరిగి చదువు పైన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవడము, చదివినా గుర్తుపెట్టకపోవడము, దానివల్ల మార్కులు తక్కువ రావడము, ఇవి కొద్దిగా మేషరాశి స్టూడెంట్స్కి కనిపించే పాసిబిలిటీస్ అన్నమాట. సో ఎవరైనా పిల్లలు మేషరాశి వాళ్ళు ఉంటే కనుక పేరెంట్స్ కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ ఎక్కువ పెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేసి మీరు ఎక్కువ ఎక్కువ ఫోకస్ వాళ్ళ పైన పెడితే కనుక మంచి మార్క్స్ రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. లాభస్థానంలో రాహు సంచారం కూడా మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి కూడా ఉంటుంది. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో కూడా కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ వస్తాయి. ఎందుకంటే శని తన తృతీయ దృష్టి ధనస్థానం పైన ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్ రెస్ట్రిక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొద్దిపాటిగా సేవింగ్స్ ముందే చేసి పెట్టుకోండి. రియల్ ఎస్టేట్కి సంబంధించి కూడా మంచి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా లేకపోతే ఏదైనా సేల్ చేయాలనుకున్నా గురువు కర్కాటక రాశిలోకి ఎంటర్ అయిన తర్వాత మీరు ఈ ప్లానింగ్స్ పెట్టుకుంటే కనుక మీకు మంచి లాభాలు రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. అండ్ హెల్త్ పరంగా చూసుకుంటే ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల కొద్దిపాటిగా మీకు ఇన్సోమ్నియా రావడం, అంటే నిద్రకి సంబంధించిన ఇష్యూస్ రావడము, సరైన సమయానికి నిద్రపోకపోవడము, లేదా కీళ్ళ నొప్పులు రావడము, డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి కొద్దిపాటిగా మిమ్మల్ని చికాకు పెట్టడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. సో అది చిన్న లెవెల్లో ఉన్నప్పుడే మీరు కొద్దిపాటిగా ఎక్సర్సైజ్ చేయడము, లేకపోతే మెడిటేషన్ చేసుకోవడము, యోగా, ప్రాణాయామ ఇలాంటి హోలిస్టిక్ రెమెడీస్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయి. లేదంటే ఈ ఇష్యూస్ పోను పోను ఏళ్ళనాటి శని ప్రభావం ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో అది మీకు క్రోనిక్ ఇష్యూస్కి దారితీసేలాగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. నెట్వర్క్ మీ ఫ్రెండ్స్కి సంబంధించి, మీ ఫ్రెండ్ సర్కిల్కి సంబంధించి కొద్దిపాటిగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే లాభస్థానంలో రాహు ఉంటుంది కాబట్టి కొద్దిసార్లు మీకు ఫ్రెండ్స్ వల్ల, మీ నెట్వర్క్ సర్కిల్ వల్ల కూడా మీకు కొద్దిగా ఇబ్బందులు రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. కాబట్టి ఈ గత జన్మలో చేసిన కర్మ సంబంధితమైన వ్యక్తులు మీకు ఈ టైంలో పరిచయం అవ్వడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి. కాబట్టి మీ వ్యక్తిగత జన్మజాతక పరిశీలన చేసుకుంటూ దశాంతర్దశలు ఎలా ఉన్నాయో నిర్ధారణ చేసుకుంటూ కొద్దిపాటిగా ఎవరిని కూడా మీ పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అవ్వనీయకుండా వీలైనంత మటుకు బౌండరీస్ గీసుకొని ఉంటే మంచిది. సో ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి కెరియర్లో మాత్రం మంచి రిజల్ట్స్ కనిపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, హెల్త్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఈ ఇయర్ మీరు ప్రతి ప్రతి శనివారం కూడా మీరు శనికి 19 ప్రదక్షిణాలు తిరుక్కుంటూ రుద్రాభిషేకం గనక చేయించుకున్నట్లయితే కూడా మీకు శని ప్రభావం కొద్దిగా తగ్గుముఖం పట్టడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. గురువుకి ప్రతి గురువారం రోజు కూడా మీరు దగ్గరలో ఉన్న గురువు ఆలయానికి విజిట్ చేయడము, దక్షిణామూర్తి ఆలయానికి విజిట్ చేయడము, గణపతి ఆరాధన చేసుకోవడము, రెగ్యులర్గా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు ఓవరాల్గా ఇయర్ అంతా కూడా ఫేవరబుల్గానే ఉంటుంది.